Hi friends, welcome to my channel Sukanya Krishna. Today special పచ్చి కందికాయలను ఉడికించడం ఎలా అని తెలుసుకుందాం. మొదటగా కందికాయలను తీసుకొని వాటిలో చెత్తనంతా తీసేయాలి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత వాటర్లో వేసి రెండు మూడు సార్లు కడగాలి. రెండు మూడు సార్లు కడగాలి, ఎందుకనంటే ఇది పత్తి చేనులో కంచెలాగా వేస్తారు, అందుకని పత్తికి వేసే మందు దీనిపై కూడా చల్లుతారు. సో కంపల్సరీగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేంత వరకు వాటర్ పోసి అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి స్టవ్ వెలిగించాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించాలి. మీరు మొదటగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే subscribe, comment and like my channel. ఇలా మెత్తగా ఉడికించాలి. ఇవి చాలా హెల్దీ. ఉడికించిన తర్వాత నీటిని అంతా వంపేసి ఇలా ఒలుచుకొని తినేసేయాలి. అంతే. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మరియు చాలా హెల్దీ అయిన ఫుడ్ రెడీ. ఇవి డిసెంబర్ జనవరి మాసంలోనే ఈ కందులు దొరుకుతాయి. Thank you friends.